మేమైతే ఇక్కడ పుష్కరాలకి అయితే వచ్చేసినామండి నది దగ్గరికి, సరస్వతి తల్లి దగ్గరికి. ఇక్కడ ఉన్న నది చూడండి ఎంత అరేంజ్మెంట్స్ ఎంత బాగా చేసిండ్రు. మొత్తం అందరు చాలా జనాలు అవుతున్నారు. బస్సు అయితే మాకు చాలా లేట్ తీసుకొచ్చింది. ఇప్పుడైతే ఐదు ఐదున్నర అవుతుందండి. ఇంక ఇప్పుడు స్నానం చేసుకొని మళ్ళీ గుడి దర్శనం చేసుకోవాలి. చాలా మంది వచ్చిండ్రు ఈరోజు ఆదివారం అనేసి, పిల్లలతో సహా వచ్చిండ్రు. అయితే నందీశ్వరుడు దర్శనం ఇచ్చేసిందండి. ఎంత బాగా నించున్నాడు, అందరూ మొక్కుతున్నారు, అయినా ఏం అనట్లేదు నందీశ్వరుడు. అదో మెల్లిగా వెనక్కి వెళ్తున్నాడు. అక్కడ నదిలో చేసుకుని వాళ్ళు ఇక్కడ చేసేసుకుంటున్నారు. ఇట్లా కూడా పెట్టిండ్రు వాళ్ళు ఈసారి. మేము స్నానాలు అయితే ఇప్పుడు చేసుకున్నాము. చేసుకుంటే దేవుడి దగ్గర చూడండి ఎంత మంచిగా డెకరేషన్ చేసిండ్రు దేవుణ్ణి. దేవుని గుడి మొత్తం డెకరేషన్ లో ఉంది. ఇంకా దర్శనం చేసుకోలేదండి, దర్శనం చేసుకుంటాం లోపలికి వెళ్ళి.